మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, యేసన్నా. మేఘనాథుడై వచ్చుచున్న మేఘారూఢుడా, రెండంచుల ఖడ్గమును నోట ధరించిన వాడా, మృత్యువునకు మృత్యులోకముకు అధికారి అయిన వాడా, యుగ యుగములో సజీవుడైన వాడా, ఏడు దీప స్తంభముల మధ్య సంచరించువాడా, మృతుడై మరలా బ్రతికిన వాడా, అగ్ని జ్వాలల వంటి కన్నులు కలిగిన వాడా, అపరంజని పోలిన పాదములు కలిగిన వాడా. దావీదు తనయా హోసన్నా, యూదుల రాజా యేసన్నా, యేసన్నా, యేసన్నా.
ఏసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం తపస్కాలము, బోధించు కాలము అనే అంశాన్ని ధ్యానించుకుందామండి. నాలుగో భాగంగా బోధించే కాలం. ఎవరికి బోధించాలి? ఇప్పుడే ఈ వాక్యం చెప్పే ముందు ప్రభువు పిల్లలకి బోధించాలి అని చెప్పమ్మా అని అన్నారనమాట. మోషే ద్వారా జరిగినవన్నీ నిర్గమకాండం మూడో అధ్యాయం నుండి ద్వితీయోపదేశకాండం చివర మోషే మరణంతో అయిపోతుందండి. అంటే నాలుగు గ్రంథాలు అన్నమాట. అంటే నాలుగు గ్రంథాల చరిత్ర ఇజ్రాయేలు ప్రజల జీవితంలో ఒక వ్యక్తి విధేయత వలన జరిగిందండి. మోషే దేవునికి విధేయించడం వలన ఎంత పని భూమి మీద జరిగిందనమాట. అంటే మీరు విధేయిస్తే దేవునికి భూమి మీద ఎంత పని జరుగుతుంది. భూమి మీద దేవుని పని జరగాలంటే దేవునికి విధేయించినప్పుడు, మరి సైతానికి విధేయిస్తే సైతాన్ పని, అవినీతి ఎక్కువ అయిపోతుంది, హింస అంటే సైతానికి విధేయించిన వాళ్ళు అనమాట. కానీ మనము ఇప్పటి వరకు ఒకవేళ అవినీతి పనులు చేస్తూ, అంతేకాకుండా శరీరంలో జీవిస్తూ ఏం తినాలి, ఏం త్రాగాలి, ఏం ధరించాలి, ఇవన్నీ కాసేపు ఆపేసేయండి.
అందుకే అసలు తినొద్దని చెప్పట్లేదు, సింపుల్ ఫుడ్ తీసుకోండి. ఈ ఈ కడుపుకి మనం ఎప్పుడు కంట్రోల్ పెడతామో అప్పుడు మన ఆత్మ పనిచేస్తుందండి. గోధుమ గింజ భూమిలో పడి నశించనిదే అది ఫలించదు. గోధుమ గింజ నశించడం అంటే శరీర వాంఛలు నశించిపోవాలి. అప్పుడు మన లోపల ఉన్న ఆత్మ అది ఎదుగుతుందన్నమాట. ఈ నలువది దినాలు సంవత్సరంలో పదే వంతు టైం అన్నమాట. కనుక ఆత్మలో ఎదగాలి. ఏదో ఒక సింపుల్ ఫుడ్ తినండి, కంట్రోల్. లేకపోతే లోపల ఈ శరీరంలో దాగి ఉంటాయండి అనేకమైన దయ్యపు శక్తులు అనమాట. తిండి దయ్యం అంటారు చూడండి. అది ఇప్పుడు ఇది కావాలి నాకు, ఈ మటన్ కావాలి, చికెన్ కావాలి, బిర్యానీ కావాలి, కేక్ కావాలి, బర్గర్ కావాలి అంటే ఆ లోపల అడగగానే మనం ఇస్తూ ఉన్నామంటే దాన్ని పోషిస్తూ ఉన్నాం అన్నమాట. శరీరానుసారులు శరీరం ఏమి కోరునో వానికే తమ మనసులు ఇస్తారు. శరీరానుసారమైన జీవితము మరణానికి దారితీస్తుంది, అంటే నరకానికి అన్నమాట. దీన్ని డౌన్వర్డ్ డైరెక్షన్. శరీర కోరికలన్నీ మనం తీర్చుకుంటూ జీవిస్తే ఆ డౌన్వర్డ్ కిందికి వెళ్ళిపోతాం. ఎక్కడంటే నరకానికి. ధనికుడు అక్కడికే వెళ్ళాడండి. అందరూ ధనికులు వెళ్తారని కాదు, యోబు అన్నీ ఉండి కూడా ఆయన దేవుని కొరకు జీవించాడు. కంటికి క్రమశిక్షణ, నోటికి క్రమశిక్షణ కలిగి ఉన్నాడు. పేదవాళ్ళకి పెట్టకుండా నేను ఎప్పుడు తినలేదు అని చెప్పాడు. దేవుని యొక్క చిత్తమే ఆయన చేశాడనమాట. ధర్మాత్ముడు అని యోబు గురించి మనం విన్నాం కదా. కనుక ఈ శరీరంలో జీవించొద్దు. ఏంటంటే మన శరీరంలో జీవిస్తున్నప్పుడు శరీరంలో అన్ని తిండిబోతు కానీ, గర్వము, అహంకారము, ధనాశ, ఇవన్నీ కూడా పిచాచులు అనమాట. ఎన్ని పాముల్లాగా ఊహించుకోండి. ధనాశ, గర్వం, కోపం, సోమరితనం, తిండిబోతనం, నిద్ర, మోహం, అపవిత్రత, మూడు దయ్యపు శక్తుల గురించి ఎప్పుడు పౌలు మాట్లాడతాడండి. కొలోసి మూడో అధ్యాయంలో మీరు చదివితే ఐదో వచనం నుంచి ఏం చెప్తాడంటే అపవిత్రత, జారత్వము, ధనాశ ఇవి మీలో ఉండకూడదు, అపవిత్రమైన మాటలు ఉండకూడదు అని చెప్తాడు. అపవిత్రమైన చూపులు, అపవి అపవిత్రమైన ఏది కూడా వస్త్రధారణ ఉండకూడదు మనలో. ఆ తర్వాత ఏంటి ఇంకా జారత్వం అని అంటే మ్యారేజ్కి ముందు అమ్మాయి అబ్బాయిల మధ్యలో ఆకర్షణ అన్నమాట ఉండకూడదు. అది సినిమాలు చూడడము, అలాంటి అపవిత్రమైన సినిమాలు కానీ, అలా స్త్రీ పురుషుల ఏదైనా కూడా చూడడం, లేకపోతే అలా జీవించడం వివాహానికి ముందు, దాన్ని జారత్వం అంటారు, ఫార్నికేషన్ అంటారు, ప్రీ మ్యారిటల్ సెక్స్ అని అంటారు అని మోషే పాత నిబంధనలో చెప్పబడింది. కానీ యేసుప్రభు అంటారు, కంటితో పరస్త్రీని కామపు చూపులు చూస్తే అది వ్యభిచారం అంటారు. ఎందుకంటే ఇక్కడ మనసులో అది జరుగుతూ ఉంటుంది. మనం ఏం చూస్తామో అపవిత్రమైనవి అది మన మనసులో జరుగుతూ ఉంటుంది అన్నమాట.
కనుక పరస్త్రీని కామదృష్టితో చూస్తే అతడు మనసులో వ్యభిచారం చేస్తున్నాడు అని యేసు ప్రభు చెప్తారనమాట. అందువల్ల పాత నిబంధన బాలశిక్షగా క్రొత్త నిబంధన వచ్చే వరకే ఉంది అంటాడనమాట పౌలు గలతీలకు రాసిన లేఖలో. ఆ తర్వాత ధనాశ, విగ్రహారాధనకి మరొక పేరు. పాత నిబంధనలో చేతితో మలచిన వాళ్ళని ఆరాధించకూడదని చెప్తారు. అయితే క్రొత్త నిబంధనలో ఏవి విగ్రహాలంటే ఇదో అపవిత్రమైనవన్నీ అవి విగ్రహాలు. తర్వాత జారత్వం, ఆ తర్వాత ధనాశ. యోహాన్ మొదటి లేఖ రెండో అధ్యాయంలో పదిహేను నుంచి పదిహేడు వరకు మూడు భాగాలుగా విభజిస్తాడండి విగ్రహాల్ని యోహాన్ అన్నమాట. మొదటిది శరీరం. శరీరానికి ఏం తినాలి, ఏం త్రాగాలి, ఏం ధరించాలి, దాని కొరకు అనమాట. ఇది తినాలనిపించింది, అది తెప్పించుకోవాలి, ఎంతో దూరం నుంచి అంట, ఎంతో దూరం ఒక యాభై మైళ్ళు వెళ్ళి అది తినాలని. హైదరాబాద్లో ఒకరు చెప్తుంటే నేను విన్నాను రాత్రిలో, అక్కడ దొరుకుతుందని అక్కడికి వెళ్ళాం జూబ్లీ హిల్స్లో. చూడండి, శరీరం కోసం అన్నమాట. తర్వాత ఏంటి ఇంకొకటి నేత్రాశ, కళ్ళు ఇది చూస్తే అది కళ్ళు చూసినవి కావాలని కోరుకోవడం అన్నమాట. ఇంకొకటి జీవపు డంబం, అంటే ప్రైడ్ ఆఫ్ లైఫ్, నాకింత అధికారం ఉంది, నా కులం ఇలా ఉంది, నా తెలివి ఇలా ఉంది, నాకింత ఆస్తి ఉంది, అది ఈ మూడు అన్నమాట. ఇవి విగ్రహాలు. వీటి నుంచి మనల్ని విమోచించడానికి, విడిపించడానికి యేసుప్రభు వచ్చాడండి. అందువల్ల వీటి నుంచి మనకు విడుదల కావాలి. అంతేకాని నలభై రోజులు ఇలా శరీరంలో కొన్ని కొన్ని తినకుండా మళ్ళీ తర్వాత తినడము, త్రాగకుండా మళ్ళీ తర్వాత తాగడం అంటే ఎట్లా అంటే, ఒక స్ప్రింగ్ ఉందనుకోండి, అది తీసుకొని వచ్చి చూపించాలనుకుంటున్నాను నేను. స్ప్రింగ్ని కాలు కింద పెడితే అలా ఉండిపోతుంది కదండి. కాలు తీసామనుకోండి మళ్ళీ వెనక్కి వచ్చేస్తుంది. నలభై దినాల తర్వాత ఇప్పుడు తాగలేదు మళ్ళీ తాగడం, ఇప్పుడు సినిమా లేదు మళ్ళీ, అంటే మళ్ళీ తిరిగి వెనక్కి వెళ్తే ఎందుకు అని అంటాడనమాట పేతురు. రెండో పేతురు మీరు చదివితే నేను తర్వాత చెప్తాను. మీరు అలా అని ఒక ఉదాహరణ ఇస్తాడండి. కుక్క కక్కిన కూటికి ఆశించినట్లే అని చెప్తాడనమాట. అంటే పేతురు చెప్పిందే నేను చెప్తున్నా అండి, నేను ఎవరిని అలా అనట్లేదు. కుక్క కక్కేస్తుందంటే ఎక్కువ తింటే వాంతి అయిపోతుంది అనమాట. తర్వాత దినమంతా ఎక్కడ ఏం దొరకలేదన్నమాట, అక్కడ అక్కడ. మళ్ళీ సాయంకాలానికి ఆకలేసింది, అప్పుడు ఏది కక్కిందో అదే తింటుందంట.
అలా చెప్తాడు, మీరు ఏ పాపం విడిచిపెడతారో ఈ నలభై దినాలు తర్వాత మళ్ళీ అదే పాపానికి వెళ్తే దేవునికి కుక్క కక్కిన కూడు తిన్నట్టుగా మనం కనబడతామంట. మనం చేసే పాపాలు దేవునికి ఎలా కనబడతాయి? నాది కూడా నాకు చూపించారండి. నేను కలలో నిద్రపోతున్నప్పుడు ఎలుకని తింటున్నట్టుగా చూపించారు. నేను అది కల అనుకోలేదు, కలలో మనకు కల అనిపించదు కదా, చీ నిజంగానే అనుకొని లేచి కూర్చుంటే కల, అయ్యో ఇది కల అంటే ఏంటి ప్రభు నాతో ఇలా మాట్లాడారు, ఏం చెప్తున్నారు? కళల్లోనే ఎక్కువ మాట్లాడతారండి నాతో తొంభై ఏడు తర్వాత, పరిశుద్ధాత్మనిచ్చిన తర్వాత. ఏంటి ప్రభు అంటే నువ్వు ఇతరుల గురించి చెడుగా మాట్లాడవు చూడు, అప్పుడు నాకు ఇలాగే కనపడ్డావు అని చెప్పారనమాట. మరి తప్పిపోయిన కుమారుడు పందుల పొట్టు తింటున్నాడు కదా, మనము తినకూడనివి అపవిత్రమైన తిన్నప్పుడు, తాగకూడని తాగినప్పుడు, అవినీతి పనులు చేసినప్పుడు దేవునికి అలా పందుల పొట్టు తింటున్నట్లుగా కనబడతామన్నమాట. మనం ఎలా కనబడుతున్నాము? ఎందుకంటే దేవుడు చూడంది ఏది లేదండి. మీరు సిరా గ్రంథం ఇరవై మూడు పంతొమ్మిది చదివితే దేవుని కళ్ళు సూర్యుని కంటే పదివేల రెట్లు కాంతివంతముగా ఉండి నరుడు చేయు ప్రతి రహస్య కార్యాన్ని గమనిస్తాయి. దేవుడు గమనించేది మన రహస్య కార్యాలండి. నరులు గమనించేది మనం బహిరంగంగా చేసేవన్నమాట. బహిరంగ ప్రార్థన, బహిరంగ దాన ధర్మాలు అవి చూస్తారు మనుషులు, దాన్ని బట్టి తీర్పు తీరుస్తూ ఉంటారనమాట. కానీ దేవుడేమో రహస్యమైన చూస్తాడనమాట. కనుక మన రహస్య జీవితము దేవునికి ఇష్టంగా ఉండాలండి. అంటే అంతరంగ జీవితం, ఇన్నర్ మ్యాన్ అన్నమాట, అది చాలా బాగుండాలి. అందుకే శరీరంతో వ్యభిచారం గురించి జీసస్ చెప్పట్లా, మనస్సుతో వ్యభిచరించినట్లు కళ్ళతో కామపు చూపులు చూస్తే పరాయి స్త్రీని కానీ పరాయి పురుషుణ్ణి కానీ అది ఎవరికీ తెలీదు. ఎందుకంటే లోపల మన రూమ్లో ఉండి మనం చూస్తాం కదండి, సెల్ ఫోన్లో చూస్తున్నాం, లేకపోతే మన రూమ్లో చూస్తున్నాం, కానీ దేవునికి మనం అలా కనబడుతున్నాం అన్నమాట. కనుక రహస్యమైన విషయాల్లో రహస్యమైన పాపాలన్నీ వదులుకోవాలండి. అయితే మనంతట మనకు అది చేత కాదు, మనలోనికి యేసు ప్రభు వచ్చి మనల్ని విడిపిస్తాడు రహస్య పాపాల నుంచి. తొంభయో కీర్తనలో ఉంటుందన్నమాట, ఆ దేవుని ఎదుట మన రహస్య పాపాలు, ఎనిమిదో వచనంలో మన రహస్య పాపాలన్నీ ఆయన ఎదుట ఉంటాయంట. అయితే మనం ఎప్పుడైతే ఆయన సన్నిధిలో ఒప్పుకొని నాకు విడుదల కావాలి ప్రభా ఈ పాపం నుంచి అని ఎప్పుడు మనం అడుగుతామో, చీ నాకు ఈ పాపం వద్దు, తప్పిపోయిన కుమారుడు చీ నాకు ఈ పందుల పొట్టు వద్దు అనుకున్నాడు, కనువిప్పు కలిగింది. అది కూడా పరిశుద్ధాత్మ దేవుడే ఇవ్వాలి మనకి. పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి వస్తే ఆ పాపానికి సంబంధించినంత చీ అనిపిస్తుంది అనమాట. ఆయన ఇంకా చూడనివ్వడు మనల్ని, త్రాగనివ్వడు. సో అది ఇప్పుడు జరగాలండి. అయితే ఇక్కడ మనం ద్వితీయోపదేశకాండానికి వద్దామండి. ఈరోజు బోధించేది అని ఎందుకు అని చెప్పమన్నారంటే, ద్వితీయోపదేశకాండంలో ఆరో అధ్యాయంలో మోషే ఇజ్రాయేల్ ప్రజలకి మోవాబు మైదానంలో రెండవ మారు పది ఆజ్ఞలు, అన్ని పది ఆజ్ఞలే కాదండి, దేవుడు ఏమేం బోధించాడో సినాయి పర్వతం మీద అవన్నీ మరలా వీళ్ళకి బోధిస్తున్నాడు అనమాట. అక్కడ ఎనిమిది సార్లు పైకి వెళ్తాడు, కొంచెం చెప్తే మళ్ళీ కొంచెం చెప్తాడు, మళ్ళీ దేవుడు చెప్తే మళ్ళీ కొంచెం చెప్తాడు. చెప్పానా, పది ఆజ్ఞలతో పాటు సాంఘిక నియమాలు, నైతిక నియమాలు అన్నీ అనమాట. అక్కడ చెప్పింది ఇక్కడ చెప్తున్నాడు అనమాట. చెప్తూ ఏమంటాడంటే ఆరో అధ్యాయం ద్వితీయోపదేశకాండంలో ఆరో అధ్యాయంలో మీరు ఐదో వచనం నుంచి చదివితే ఏమంటాడంటే, ఓ ఇశ్రాయేలీయులారా వినండి, వినండి, జాగ్రత్తగా వినండి అని చెప్తున్నాడు అనమాట. ఈ దేవుని ఆజ్ఞలు మీరు జ్ఞాపకం ఉంచుకోనండి. ద్వితీయోపదేశకాండాన్ని ఒరిజినల్ భాషలో, హీబ్రూ భాష అండి, ముందు ఇది రాయబడింది. పాత నిబంధన అంతా హీబ్రూ భాష, అంటే అబ్రహాము ఆయన పిల్లలు ఇజ్రాయేల్ ప్రజల భాష అన్నమాట. ఆ భాషలో దీని పేరు ఏంటంటే డెబారిమ్, హట్ డెబారిమ్ అనమాట. అంటే remembrance, it's a book of remembrance. అంటే తెలుగులో చెప్పాలంటే జ్ఞాపకార్థ గ్రంథం అన్నమాట. జ్ఞాపకం ఉంచుకోండి. ఏంటి జ్ఞాపకం ఉంచుకోవాలంటే మోషే చెప్తున్నాడు, దేవుడు మీకు బోధించిన ఆజ్ఞలన్నీ జ్ఞాపకం ఉంచుకొని మీరు వాటిని పాటించి, అంతేకాదు మీరు మీ పిల్లలకి బోధించండి అని చెప్తున్నారు. మీ పిల్లలకి లోక ఆస్తులన్నీ ఇచ్చి ధనికుల్లాగా నరకానికి పంపించే కంటే అది చెయ్యొద్దు. తల్లిగా తండ్రిగా మీ బాధ్యత ఏంటంటే, ఇక్కడ చదవండి ద్వితీయోపదేశకాండం ఆరు ఆరు, తల్లిదండ్రులారా, ఇజ్రాయేలీలారా, మీరంతా వినండి, దేవుడు మీకు ఇచ్చిన ఆజ్ఞల్ని మీరు మీ పిల్లలకి బోధించండి. మీరు ఇంట్లో ఉన్న, బయట ఉన్న, ఎక్కడ ఉన్నా కూడా దేవుని యొక్క ఆజ్ఞల్ని మీ పిల్లలకి బోధించండి. అది తల్లిదండ్రులుగా మీ బాధ్యత. అది చేసి మీరు పరలోకానికి రావాలి అని చెప్తున్నారు. కనుక ఈ నలువది దినాలు కూర్చొని కుటుంబంగా ఈ లోక బిజినెస్లన్నీ ఆపేసేయండి. ఇంకా ఎంత ఎంత కావాలి మనకి ఈ లోకంలో ఉండే కొన్ని రోజులకే ఇంత తాపత్రయం అయితే ఈ లోకంలో ఎన్ని రోజులు ఉండమండి మనం, ఇంకా వెళ్ళిపోతాం ఇక్కడి నుంచి. ఇజ్రాయేలీలు ఎడారి ప్రయాణం ఎలాగో కానా దేశానికి మన కూడా ఇది ఎడారి ప్రయాణం అన్నమాట పరలోకానికి. మన కానా ఏంటంటే పరలోకం, అక్కడికి వెళ్ళాలి. ఈ ఎడారి ప్రయాణంలో ఇజ్రాయేలీలు ఆ గుడారాల్లో నివసించారనమాట.
గుడారం అంటే టెంపరరీ హౌస్. కొన్ని రోజులు ఉంటారు, మళ్ళా మేఘస్తంభం లేచి నడుస్తూ ఉంటే అప్పుడు వీళ్ళు కూడా నడుస్తున్నారు. మళ్ళీ మేఘస్తంభం ఆగినప్పుడు గుడారాలు వేసుకొని ఉంటున్నారు అనమాట. అంటే గుడారం అంటే టెంపరరీ హౌస్ అనమాట. ఈ శరీరాన్ని కూడా రెండో కొరింథీ ఐదులో ఒకటో వచనంలో పౌలు చెప్తాడు, ఈ శరీరం అంటే ఈ గుడారము అనే శరీరము శిథిలమైపోతుంది, ఇది ఇంకా మట్టిలో కలిసిపోతుంది. అప్పుడు దేవుడి ఆత్మకి పరలోకంలో ఇంకొక శరీరాన్ని ఇస్తారు, దాన్ని మహిమా శరీరం అంటారు. మనం ఈ గృహంలో ఈ శరీరంలో ఉన్న దీన్ని విడిచిపెట్టి పరలోకానికి వెళ్ళిన మన యొక్క బాధ్యత ఏంటంటే దేవుని సంతోషపరచాలి. దేవునికి ఎప్పుడు సంతోషం అంటే మనం ఆయన ఆజ్ఞల్ని పాటించాలి. మీ పిల్లల పట్ల మీకు ఎప్పుడు సంతోషం ఉంటుంది చెప్పండి? మీరేం చెప్తే అది చేశారనుకోండి ఎంత ఆనందం. అలాగే నాన్న అలాగే నాన్న అన్నారనుకోండి ఎంత ఆనందం. మనం చెప్పింది వినలేదనుకోండి ఎంత బాధ అండి, బయటికి చెప్పుకోలేనంత బాధ. ఒక తల్లి వేరే రాష్ట్రం నుంచి చెప్తున్నారు, పెళ్లి చేసిన తర్వాత ఎట్లా మారిపోయినారు. మరి ఆ అమ్మాయి కూడా ఒక ప్రార్థించే ఇంట్లోంచి వచ్చింది. ఎవరికి బాధ కలగొద్దు అని దేవుడు చెప్పారు కదా. అంటే తను తన భర్త బాగుంటే చాలు, ఇంకా అత్తమామలు అసలు బ్రతికున్నారన్నది ఆశ కూడా లేదు. ఎంత బాధ. ఇంకొక వేరే దేశం నుంచి కూడా అదే చెప్తున్నారనమాట. పెళ్ళయ్యే వరకు అమ్మ అమ్మ అని మా చుట్టూ తిరిగాడు, ఇప్పుడు అసలు ఇంట్లో అలా బయటికి వెళ్తుంటే కూడా వెళ్తున్నామని కూడా చెప్పట్లేదు, ఎంత వేదన అనిపిస్తుంది అని. దేవుడు కూడా అలాగే వేదన అండి. మనం మన ఇష్ట ప్రకారం జీవిస్తూ దేవుని యొక్క ఆజ్ఞల్ని లెక్క చేయకుండా ఉంటే అన్నమాట. అయితే ఇప్పుడు మనం ద్వితీయోపదేశకాండం కొంచెం మీకు చెప్తా అండి. ద్వితీయోపదేశకాండం ఏంటంటే తెలుగులో చూస్తే ద్వితీయ అంటే రెండు అండి, సెకండ్ లా అన్నమాట. మరి ఫస్ట్ లా ఎక్కడ ఉంది అంటే సినాయి పర్వతం దగ్గర యావే దేవుడు ఇజ్రాయెల్ ప్రజలకి మోషే ద్వారా బోధిస్తాడు, ఒక పది ఆజ్ఞలు తప్ప. అదంతా మొదటి ఉపదేశం అన్నమాట. ఆ తర్వాత ముప్పై తొమ్మిది సంవత్సరాలు వాళ్ళు ఎడారి ప్రయాణం చేస్తారు. అది సంఖ్యాకాండంలో పదో అధ్యాయంలో పదకొండో వచనం నుంచి అనమాట. ముప్పై తొమ్మిది సంవత్సరాల ఎడారి ప్రయాణం అండి అది, అది సంఖ్యాకాండం అన్నమాట. తర్వాత ఆ నలభదో సంవత్సరంలో పదకొండో నెలలో వాళ్ళ ప్రయాణం అంతా అయిపోయి మోవాబు మైదానంలో విశ్రాంతి తీసుకుంటారు. ఫార్టీ ఎయిత్ ఇయర్ అనమాట. ఐగుప్తు నుంచి బయటికి వచ్చిన తర్వాత నలభదో సంవత్సరం పదకొండో నెలలో మోషే ఇజ్రాయేల్ ప్రజలకి రెండో మారు అదే ఉపదేశాన్ని చేస్తున్నాడు. అక్కడ సినాయి పర్వతం దగ్గర చేశాడు, దేవుడు చెప్పింది అక్కడ రాశాడు కదా. సో ఇప్పుడు ఆ రాసింది వీళ్ళకి చెప్తున్నాడు అనమాట.
అయితే ఎందుకు మరి మళ్ళా చెప్తున్నాడు అంటే, అక్కడ వాళ్ళు బయలుదేరినప్పుడు ఉన్నటువంటి వాళ్ళు అంటే ఇరవై సంవత్సరాల పైబడిన వాళ్ళు ఇప్పుడు లేరండి. వాళ్ళు ఎడారిలో చనిపోతారు, ఇరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళు. ఎక్కడ అంటే సంఖ్యాకాండంలో అన్నమాట. సంఖ్యాకాండంలో ఎందుకు దాన్ని సంఖ్యాకాండం అన్నారంటే, దేవుడు వాళ్ళ మోషేకి చెప్తాడు, గోత్రాల వారీగా జనసంఖ్య లిఖించు, ఒక్కొక్క గోత్రానికి. ఇప్పుడు రూబేన్ గోత్రం అట్లా ఉంటుంది కదా, షిమ్యోను, లెవి, యూదా. కానీ లెవి వాళ్ళని లెక్కించొద్దని చెప్తాడనమాట. మిగతా యూదా అందరినీ లెక్కించి రాయి అని అంటే అప్పుడు మరి ఎలా ఒక్క గోత్రానికి ఒక గోత్ర పెద్దని ఎన్నుకోమని చెప్తారు. అలా ఎన్నుకొని జనసంఖ్య రాస్తారండి. రాస్తే వాళ్ళు దాదాపుగా అక్కడ మొదటి అధ్యాయమే సంఖ్యాకాండంలో ఆరు లక్షల మంది ఉంటారనమాట. తర్వాత పద్నాలుగో అధ్యాయం వచ్చేసరికి మోషే పన్నెండు మంది వేగుల వారిని, పదివేలే చూపిస్తున్నా కానీ పన్నెండు మంది అనమాట. వేగుల వారిని కానా దేశానికి వెళ్ళి వేగు నడిపి అంటే గూఢచారులు అనమాట. ఎలా ఉందో చూసొచ్చి చెప్పండి అంటే పన్నెండు మందిలో పది మంది అబద్ధాలు చెప్తారండి. ఏంటంటే వాళ్ళు ఎంత పెద్దగా ఉన్నారు, దృఢకాయులు, జెయింట్స్, మనం వాళ్ళని గెలవలేము, ఓడించలేము అని మాట్లాడతారు, అవిశ్వాసపు మాటలు అనమాట. అప్పుడు విన్న ప్రజలు ఏమంటారంటే, అయ్యో ఎందుకు ఇక్కడికి వచ్చేసాము, ఈ ఎడారిలో చావడానికి ఆ దేవుడు మనం తీసుకొచ్చారు అని మోషేని కూడా చంపేసి మనం వెనక్కి వెళ్ళిపోదామా వేరే నాయకుడిని ఎన్నుకొని అని. అప్పుడు దేవుడు అంటారు, మేము చనిపోతే బాగుండు ఎడారిలో అన్నారు కదా, సో మీరు అందరూ చనిపోదురుగాక అంటారనమాట. అలాగే వాళ్ళందరూ చనిపోతారండి, ఇరవై సంవత్సరాల పైబడిన వాళ్ళు అనమాట. ఈ పన్నెండు మంది వేగు నడిపిన వాళ్ళలో ఇద్దరు సత్యం మాట్లాడతారు, జాషువా తర్వాత కాలేబు. వాళ్ళు మాత్రం ఉంటారు. వాళ్ళు ఏం మాట్లాడతారంటే, వాళ్ళు చాలా పెద్దగా ఉన్నారు కానా దేశంలో, కానీ మన దేవుడు ఇంకా పెద్ద దేవుడు కదా, ఎన్ని అద్భుతాలు చేశాడు కదా మనకి, మన కొరకు ఫరోని ఎర్ర సముద్రంలో ముంచేశాడు, ఆయన యుద్ధం చేశాడు, కనుక మనం జయించగలం. విశ్వాసపు మాటలు మాట్లాడతారండి. వాళ్ళు చూసిన ఆ దాని మీద ధ్యాస పెట్టలేదు. అక్కడ కానా దేశంలో పెద్దగా ఉన్నారు జైంట్స్, దాన్ని చూసి భయపడట్లేదు, కానీ మాకున్న దేవుడు గొప్ప దేవుడు అని దేవుని వైపు చూశారు, సమస్య వైపు చూడలేదన్నమాట. కనుక వాళ్ళు ఉంటారండి. సో ఈ ఇరవై సంవత్సరాల పైబడిన వాళ్ళు చనిపోతారు. అందువల్ల సంఖ్యాకాండం పద్నాలుగులో ఆ చిన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు ఇప్పుడు పెద్దవాళ్ళు అవుతారనమాట. కనుక క్రొత్త జనరేషన్ అనమాట. నలభయో సంవత్సరం చివరిలో చెప్తాడు. సో ఇందులో పది ఆజ్ఞలు ఉంటాయండి. నాలుగు, ఐదు, ఆరు ఏడు ఎనిమిది ఐదు అధ్యాయంలో పది ఆజ్ఞలు ఉంటాయి. మీరు బాగా చదవాలి. దేవుడు చెప్తారు, నేను చెప్పిన ఆజ్ఞలన్నీ వాళ్ళు పాటిస్తే ఎంత బాగుండు, నేను వాళ్ళని చాలా బాగా ఆశీర్వదిస్తాను, వాళ్ళ హృదయాల్లో నా ఆజ్ఞలన్నీ రాయబడి ఉంటే ఎంత బాగుండు అని అంటారనమాట. అని ఇంకా ఎనిమిదో అధ్యాయంలో చెప్తాడు ఏంటంటే, మీరు కానా దేశానికి వెళ్ళిన తర్వాత అక్కడ మీకు పొంగి పొర్లే నీళ్లు ఆ నదుల నుంచి వస్తాయి, మీరు కట్ట నీళ్ళలో ఉంటారు, చాలా ద్రాక్ష తోటలు, దేవుడు మిమ్మల్ని చాలా సంపన్నులను చేస్తారు. చేసిన తర్వాత దేవుణ్ణి మర్చిపోకండి, మా సొంత శక్తితో మేము సంపన్నులమయ్యాము అని మీరు విర్రవీగకూడదు. ద్వితీయోపదేశకాండం ఎనిమిది పదిహేడు అనమాట చెప్తారు. ఆ తర్వాత ఇరవై ఏడు ఇరవై ఎనిమిది అండి, టైం అయిపోతుంది, కొంచెం చెప్తాను. ఇరవై ఏడు అధ్యాయంలో ఏమంటారంటే, దేవుడు మనకి పది ఆజ్ఞలు ఇచ్చారు కదా, ఇంకా చాలా ఆజ్ఞలు ఇచ్చారు. ఈ ఆజ్ఞల్ని పాటించిన వాళ్ళకి దీవెనలు, ఆజ్ఞల్ని ఉల్లంఘించిన వాళ్ళకి శాపాలు, రెండూ ఇస్తారండి దేవుడు. ఇరవై ఏడు పద్నాలుగులో ఆజ్ఞలు పాటించని వాళ్ళకి శాపాలు, మరి ఇరవై ఎనిమిదిలో ఒకటి నుంచి పద్నాలుగు వరకు పాటించిన వాళ్ళకి ఆశీర్వాదాలు ఉంటాయన్నమాట. సో మీరు కొద్దిగా ఇది తప్పకుండా చదవాలి. చేతితో మలచువాన్ని ఆరాధించు వాళ్ళు శాపగ్రస్తులు, తల్లిదండ్రుల్ని అగౌరవపరచు వాళ్ళు శాపగ్రస్తులు. శాపం అంటే ఏంటంటే, తండ్రి పాపం చేస్తే కొడుకులు, మనుమలు, ముని మనుమ నాలుగు తరాలు నేను శపిస్తాను. కొన్నిసార్లు కొంతమంది చూడండి యాక్సిడెంట్లో చనిపోతారు, అదే వయసు వచ్చినప్పుడు అని చెప్తారు. కొంతమంది అసలు పిల్లలే పుట్టరు అని చెప్తారు. కొంతమంది ఎప్పుడు కోర్టు కేసెసే ఉంటాయని చెప్తారు. ఎప్పుడు తరతరాలు అనమాట, నాలుగు తరాలు అదే ఆ కీడు జరుగుతూ ఉంటే ఎందుకు వస్తుంది కీడు అని ఉంటుందన్నమాట. వ్యభిచారం చేసిన, పేదవాళ్ళని దోచుకున్న, ఒకరి కన్నీటికి మీరు కారణమైన, వితంతువులను దోచుకోవద్దు అని ఉంటుందన్నమాట. ఒకరి పొలాలు మీరు ఆక్రమించుకున్న, అన్నది తమ్ముడు, తమ్ముడిది అన్న ఆక్రమించుకుంటే తర్వాత అది శాపం అవుతుందండి. ఆజ్ఞలు పాటించిన వాళ్ళు, పాటించని వాళ్ళకి అన్నమాట. ఇప్పుడు ఇరవై ఎనిమిది కొద్దిగా చెప్తానండి, మీరు తప్పకుండా చదువుకోండి. ఈరోజు ప్రొద్దున మా ఫ్యామిలీ ప్రేయర్లో నేను మా హస్బెండ్ అదే చదువుకున్నా. ఆయన చదివితే నేను వింటానండి. ఏమని ఉంటుందంటే, ఇంగ్లీష్లో చదివారు ఆయన అయితే, మీరు ఈ ఆజ్ఞలన్నీ పాటించిన ఎడల నేను మిమ్మల్ని ఉన్నత స్థానంలో ఉంచుతాను, దేశంలో ఉన్నత స్థానంలో ఉంచుతాను, మీ పొలాలు దీవిస్తాను, మీ పంట దీవిస్తాను, మీరు ఏ పని మొదలుపెట్టినా దాన్ని విస్తరింపజేస్తాను. When you step in you'll be blessed, when you step out you'll be blessed. మీరు ఎక్కడ కాలు పెడతారో అదంతా కూడా బ్లెస్ చేయబడుతుంది. యోసేపు పోతీఫర్ ఇంట్లో ఉంటే ఆదికాండం ముప్పై తొమ్మిదిలో పోతీఫర్ ఆశీర్వదించబడ్డాడు అనమాట. మీరు తలగా ఉంటారు, తోకగా ఉండరు.
ఒకరికి అప్పిస్తారు కానీ ఒకరి నుంచి మీరు అప్పు తీసుకోరు. శత్రువులు మీ మీదకి ఒకవేళ దాడి చేస్తే ఒక మార్గంలోంచి ఏడు మార్గాల్లో నేను వాళ్ళని తరిమి కొడతాను అని చెప్తారనమాట. మీరు తప్పకుండా చదువుకోండి. అవి చదివి మీరు వాటి ప్రకారం ప్రార్థించాలన్నమాట. ప్రభా, మీ మీ ఆజ్ఞలన్నీ నేను పాటించాలి, నా పనిని మీరు ఆశీర్వదించండి ప్రభా, నా పిల్లల్ని ఆశీర్వదించండి నాయన, తండ్రి నన్ను తలగా ఉంచండి. అన్ని ఆశీర్వాదాలు పరలోకం నేను తెరుస్తా అంటారనమాట. ఆశీర్వాదాల నిధి ఆయన పరలోకాన్ని తెరిచి మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. మీరు ఇవి నోటితో చెప్పుకోనండి అమ్మా. అయితే ఈ ఆశీర్వాదాలు మీకు రావాలంటే మీరేం చేయాలి? ఆజ్ఞలు పాటించాలి. ఒక మనిషి రెండు కాళ్ళ మీద నడుస్తాడు కదండి, ఒకటే కాలు కాదు కదా. కొంతమంది ఊరికే వాగ్దానాలు మాత్రమే పట్టుకుంటారు, అంటే ఒంటి కాలు అనమాట. అట్లా ఎట్లా అవుతుంది? మీరు ఆజ్ఞలు పాటిస్తే మీకు అప్పుడు ఆశీర్వాదాలు వస్తాయన్నమాట. ఆజ్ఞలు ఆశీర్వాదాలు. కనుక ఈ నలువది దినాలు మీ జీవితంలో ఒక్కసారి బైబిల్ గ్రంథాన్ని చదువుకోండి. నేనైతే కొన్ని అధ్యాయాలు అని చెప్పాను, ఆ అధ్యాయాలు కూడా చదువుతాను. స్కూల్లో చాలా మొద్దు పిల్లలు పాపం స్లో లెర్నర్స్ ఉన్నారనుకోండి, వాళ్ళకి నేను ఇంపార్టెంట్వి ఇస్తానండి, కనీసం పాస్ కావాలని అనమాట. కానీ మీకు అట్లాని కాదు, కనీసం ఇది చదువుకోండి. అంతా చదివితే చాలా బాగుంటుంది. స్క్రీన్ మీద వస్తుంది, మీరు చదువుకోండి. మీరు తప్పకుండా చదవాల్సిన అధ్యాయాలండి నిర్గమకాండంలో పంతొమ్మిది, ఇరవై, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, నలభై. లేవీయ కాండంలో ఒకటో అధ్యాయం ఒకటో వచనం, తర్వాత పదహారు, పంతొమ్మిదిలో ఒకటి నుంచి పంతొమ్మిది అండి. ఇక్కడ హీబ్రూ నేమ్స్ కూడా రాశాను. నిర్గమకాండాన్ని షెమోత్ అంటారు, లేవీయ కాండం వయీక్రా అంటే కాల్ ఫర్ హోలీనెస్, పరిశుద్ధతకి పిలుపు. సంఖ్యాకాండము బెమిదార్ అంటే ఎడారిలో అన్నమాట. ఒకటో అధ్యాయం ఒకటి నుంచి నాలుగు వరకు, తర్వాత పదో అధ్యాయంలో పదకొండు, పన్నెండు, ముప్పై మూడు, ముప్పై ఆరు, తర్వాత పద్నాలుగో అధ్యాయం తప్పకుండా చదవాలండి. ద్వితీయోపదేశ కాండంలో ఒకటి మూడు చదివి నాలుగు నుంచి ఎనిమిది అధ్యాయాలు, అక్కడ పది ఆజ్ఞలు ఉంటాయండి. తర్వాత ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది అక్కడ శాపాలు దీవెనలు అనమాట. ఈ గ్రంథం పేరు హద్దెబారిం, డెబారిం అంటే రిమెంబరెన్స్ అనమాట, అంటే జ్ఞాపక గ్రంథం. ఇప్పుడు ప్రార్థన చేసుకుందామండి. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. ప్రభా, మీరు ఈ ఆజ్ఞలన్నీ కూడా మోషేకి బోధించినప్పుడు మోషే ప్రజలకి బోధించాడు ప్రభా. ఒక్క సంవత్సరం సినాయి పర్వతం దగ్గర వాళ్ళు ఈ ఆజ్ఞలన్నీ కూడా విన్నారు.
వాళ్ళు ఒక్క సంవత్సరం వింటే మేము కనీసం ఒక నెల రోజులైనా నీ ఆజ్ఞలు చదవాలి, వినాలి, పాటించాలి. నిష్ఠతో తపస్కాలంలో ఎలా ఋషులు తపస్సు చేస్తారో దీక్షతో ప్రభా మేము కూడా అలా దీక్షగా బైబిల్ చదివి దీక్షగా ప్రభా మా పిల్లలకి ఈ వాక్యం బోధించాలి. మీరు చెప్పారు, ఓ ఇజ్రాయేలీయులారా వినండి, మీ దేవుడైన ప్రభువు ఏకైక ప్రభువు, మీ పూర్ణ హృదయంతో, పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో మీరు దేవుని ప్రేమించండి. ఈ ఆజ్ఞల్ని మీ పిల్లలకి బోధించండి. ఇంట్లో ఉన్నా బయట ఉన్నా కూడా మీ పిల్లలకి బోధించండి అంటున్నారు. ప్రభా ఈరోజు తల్లిదండ్రులందరూ కూడా తండ్రి మిగతా విషయాలు విడిచిపెట్టి నాయనా కూర్చొని పిల్లలకి వాక్యాన్ని బోధించేటట్లుగా పరిశుద్ధ ఆత్మనివ్వండి ప్రభా. తల్లిదండ్రులుగా వాళ్ళ బాధ్యత నెరవేర్చడానికి ఏసయ్యా మీ మమ్మీ డాడీ మీకు ఎట్లా చెప్పారు అలా బోధించడానికి కృప దయచేయండి. ఏసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ నలువది దినాలు కనీసం కూర్చొని తల్లిదండ్రులు మీ పిల్లలకి దేవుని యొక్క వాక్యాలు బోధించండి. God bless you. Have a blessed day.
More information, please contact us. Our address, Missus Jacintha Rani, two one four, Pavani Estates, near Saint Anthony's High School, Himayat Nagar, Street number eight, Hyderabad twenty-nine.
మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, పరలోక జల్లు, మంచు జల్లు, ఇది ఆత్మ జల్లు, మంచు జల్లు, ఇది జీవ జల్లు.